కలియుగ వైకుంఠంగా భావించే తిరుమలలో జరిగిన తొక్కిసలాట తీవ్ర విషాదాన్ని నింపింది. వైకుంఠ ద్వార దర్శనం కోసం పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు చేరుకోగా బుధవారం సాయంత్రం తొక్కిసలాట ఘటన జరిగింది. ఈ ఘటనలో 6 ప్రాణాలు కోల్పోగా 40 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనపై ఇప్పుడు అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీని వెనుక కుట్రకోణం ఉంది అంటూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల శ్రీవారిని దర్శించుకుంటే అపారమైనటువంటి మంచి జరుగుతుందని భక్తుల అచంచల విశ్వాసం. వైకుంఠ ద్వార దర్శన కోసం టోకెన్ల కోసం భక్తులు అతిపెద్ద సంఖ్యలో ఆ టోకెన్లు జారీ చేసే కేంద్రాలకు రావటం, ఉదయం నుంచి శ్రీవారి భక్తులు ఆ కేంద్రం వద్ద పడిగాపులు కాయటం, ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేయటంతో ఈ తొక్కిసలాట జరిగింది. వాస్తవానికి గురువారం ఉదయం 5 గంటలకు టోకెన్లు జారీ చేయాలని నిర్ణయం తీసుకుంది టీటీడీ. అయితే ఊహించని విధంగా తొక్కిసలాట జరిగి పలువురు భక్తులు ప్రాణాలు కోల్పోవటం తీవ్ర విషాదాన్ని నింపింది. భక్తులను క్యూ లైన్లోకి పంపేందుకు గేట్ ఓపెన్ చేసినప్పుడు భారీగా ముందుకు తోసుకొని రావటంతో ఈ ఘటన జరిగిందని ఇప్పటికే ప్రకటించింది టీటీడీ. అయితే ఓ డిఎస్పీ నిర్లక్ష్యమే తొక్కిసలాటకు కారణమనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బైరాగిపట్టెడ పద్మావతి పార్క్లో జరిగిన తొక్కిసలాట ఘటనపై కీలక నివేదికను సీఎం చంద్రబాబుకు అందించినట్లు తెలుస్తోంది. ఓ డిఎస్పీ అత్యుత్సాహం కారణంగా ఒక్కసారి దర్శన టికెట్ల కోసం గేటు వద్దకు భక్తులు దూసుకొచ్చారు. భక్తులు ఒక్కసారిగా ముందుకు రావడంతో అక్కడున్న సిబ్బంది వారిని అదుపు చేయలేకపోయారు. తొక్కిసలాట ఘటన జరిగిన తర్వాత డిఎస్పీ స్పందన కూడా ఆశించిన స్థాయిలో లేదు అనే ఆరోపణలు వినిపించాయి. సకాలంలో అదనపు సిబ్బందితో ఎస్పీ సుబ్బారాయుడు సహా ఇతర పోలీస్ సిబ్బంది చేరుకొని కింద పడిపోయిన భక్తులను బయటకు తీసుకొచ్చి సిపిఆర్ చేశారు. లేకపోతే మృతుల సంఖ్య భారీగా పెరిగి ఉండేది అని ప్రత్యక్ష సాక్షుల కథనం. అంబులెన్స్ వాహనాలను బయటే పార్క్ చేసి డ్రైవర్లు వెళ్లిపోయారు. దాదాపు 20 నిమిషాల పాటు అంబులెన్స్ డ్రైవర్లు అందుబాటులోకి రాలేదు. డిఎస్పీ ఓవర్ యాక్షన్తో పాటు అంబులెన్స్ డ్రైవర్ల నిర్లక్ష్యంతో భక్తులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. ఆ డిఎస్పీ తీరుపై ఇప్పటికే ఎస్పీ సుబ్బారాయుడు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అయితే అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూస్తే 8వ తేదీ బుధవారం ఉదయం 5 గంటలకు తిరుపతిలోని 9 కౌంటర్లలో భక్తుల రాక ప్రారంభమైంది. ఉదయం 7:30కు 60% భక్తులతో క్యూ లైన్లు నిండిపోయాయి. 8:30 క్యూ లైన్ల వద్దకు పోలీసులు చేరుకున్నారు. ఉదయం 9:30 పూర్తి స్థాయిలో క్యూ లైన్లో నుండి ప్రవేశ ద్వారాల వద్ద పెద్ద సంఖ్యలో గుమికూడారు భక్తులు. ఇక ఉదయం 10:30 టీటీడీ అధికారులు మొక్కుబడిగా పర్యవేక్షించి వెళ్లిపోయారు. 11:30 భక్తులు టాయిలెట్స్ కోసం, తాగునీరు, భోజనం కోసం ఇబ్బందులు పడుతూ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం 12:30 తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకున్నారు. మధ్యాహ్నం 1:30కు భక్తుల తాకిడి తారాస్థాయికి చేరుకుంది. మధ్యాహ్నం 2:30 అవుతున్నా కౌంటర్ కేంద్రాల వద్ద భక్తులను అధికారులు అప్రమత్తం చేయలేదు. మధ్యాహ్నం 3:30 క్యూ లైన్లో వేచి ఉండలేక టికెట్లు ఎప్పుడు ఇస్తారో అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక సాయంత్రం 4 గంటలకు శ్రీనివాసం, బైరాగిపట్టెడ, రామానాయుడు స్కూల్స్ వద్ద రాత్రి 9 గంటలకు టోకెన్ ఇస్తారని అనౌన్స్ చేశారు. సాయంత్రం 5:30 రైల్వే స్టేషన్, బస్టాండ్ ప్రాంతాల నుంచి శ్రీనివాసం, రామానాయుడు స్కూల్ వద్దకు పెద్ద సంఖ్యలో కౌంటర్ వద్దకు వచ్చారు శ్రీవారి భక్తులు. సాయంత్రం 6:30 కౌంటర్ కేంద్రాల వద్ద నుంచి టీటీడీ సిబ్బంది కంప్యూటర్ల పనితీరును పరిశీలిస్తుండటంతో టోకెన్లు ఇస్తారని భక్తుల్లో ఉత్సాహం నెలకొంది. రాత్రి 7:30 ఒక్కసారిగా కేకలు వేస్తూ భక్తులు ముందుకు సాగడంతో శ్రీనివాసం కౌంటర్ వద్ద తమిళనాడుకు చెందిన మల్లిక అనే మహిళ క్యూ లైన్లో కింద పడిపోయింది. రాత్రి 7:45 కింద పడిన మహిళ పైనుంచి భక్తులు తొక్కుకుంటూ వెళ్లిపోయారు. దీంతో ఆమె స్పృహ కోల్పోయింది. రాత్రి 8 గంటలకు మరో 10 మంది భక్తులు కింద పడిపోయారు. వాళ్ళంతా తీవ్రంగా గాయపడ్డారు. అప్పుడు అప్రమత్తమైన అధికారులు గాయపడ్డ భక్తులను రుయా స్విమ్స్ హాస్పిటల్స్కు తరలించే ప్రయత్నం చేశారు. రాత్రి 8:30 స్పృహ కోల్పోయిన మహిళ ఆసుపత్రికి వెళ్లే మార్గంలోనే ప్రాణం కోల్పోయింది. అదే సమయంలో బైరాగిపట్టెడ, రామానాయుడు స్కూల్స్ వద్ద తోపులాటలో 40 మంది భక్తులు కింద పడి స్పృహ కోల్పోయారు. వెనుక ఉన్న భక్తులు వీళ్లని తొక్కుకుంటూ వెళ్లిపోయారు. రాత్రి 9:30 కింద పడిపోయిన భక్తులను రుయా హాస్పిటల్కు తరలించారు. వీళ్లలో 5గురు చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. 9:20 అధికారులు ఇవేమీ పట్టించుకోకుండా టోకెన్లు జారీని కొనసాగించే పనిలో పట్టం అత్యంత వివాదాస్పదమైంది. అయితే ఈ ఘటన వెనుక కుట్రకోణం ఉంది అనే అనుమానాలు రావడంతో ఇప్పుడు కూటమి సర్కార్ సీసీ కెమెరాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించింది. గతంలో తిరుమలలో ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు. బ్రహ్మోత్సవాల సమయంలో కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోలేదు. దీంతో సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి.